అయితే శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు నిజంగా వారు కలకత్తాలో పంతొమ్మిది వందల ఒకటిలో జన్మించి కలకత్తాలో జన్మించారు. వారు వారు వృత్తిరీత్యా ఉపాధ్యాయులు అయినప్పుడు కూడా, వారు లాయర్గా ఉన్నప్పటికి కూడా ఈ దేశం మీద, ఈ దేశం కోసం ఏం చేయాలని తపనతోటి ఆయన యొక్క సంఘకర్తగా ఈ దేశం సమగ్రత కోసం ఆలోచనతోటి అప్పటి ఇంతకుముందు చెప్పినట్టుగా కాంగ్రెస్ అప్పుడు మంత్రిగా పనిచేసినప్పుడు కూడా జనసంఘ అనేటువంటి పార్టీ మన ఆర్ఎస్ఎస్ గోవాల్కర్ గారితో కలిసి వారు ఏం చేద్దామనే ఆలోచనతోటి జనసంఘ పార్టీని ఏర్పాటు చేసి వాళ్ళ ఇవాళ ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ జనసంఘ పార్టీ ఇప్పుడు కూడా బీజేపీగా మనం బీజేపీగా అవతరించింది పంతొమ్మిది వందల ఎనభైలో. ఇప్పుడు కూడా నరేంద్ర మోడీ గారు కూడా మూడోసారి ప్రధానమంత్రి అయ్యారు, వాజ్పేయి గారు చేసిండ్రు. వీళ్ళ కార్యకర్తలందరూ కూడా మనం నిజంగా వారి యొక్క ఆశయాలను ఎప్పటికీ గుర్తుంచుకోవాలి. ఎందుకంటే తను చేసినటువంటి ఆ యొక్క పనులు, ఆ యొక్క కార్యక్రమాలను నేటి తరం కాకుండా రాబోయే తరాలు కూడా గుర్తుండే విధంగా మనందరూ కూడా వారి స్ఫూర్తి తీసుకొని, ప్రేరణ తీసుకొని మనం పనిచేయాలి. కాబట్టి వారు ఎలాంటి వారు సంఘకర్తగా దేశ సమగ్రత కోసం, దేశం కోసం అనేక కార్యక్రమాలు తీసుకొని ఆనాటి ఏర్పాటు వాళ్ళు ఈ దేశాన్ని విచ్ఛిన్నకరం చేయాలన్నటువంటి చాలామంది ఎంతోమంది ప్రయత్నించినప్పటికీ కూడా వారి యొక్క ఆలోచన విధానాలతోటి అప్పుడున్నటువంటి పెద్దలందరూ కూడా కలుపుకొని కూడా ఏ పార్టీలో ఉన్నప్పటికీ, ఏ వ్యవస్థలో ఉన్నప్పుడు కూడా అందరినీ కలుపుకొని కూడా ఈ దేశం కోసం ఏం చేయాలి, దేశాన్ని ఎట్లా ఏం చేయాలనే ఉద్దేశంతో వారందరూ కూడా వారందరూ వీరు వాళ్ళందరూ కలుపుకొని కూడా పనిచేయడం జరిగింది. గోవాల్కర్ గారిని కలుపుకొని ఎప్పుడైతే ఆర్ఎస్ఎస్ చీఫ్ వారితో మాట్లాడి జనసంఘ పార్టీ ఏర్పాటు చేసి ఏర్పాటు చేసిన తర్వాత మూడు సీట్లు వచ్చినాయి మనకు అప్పుడు జనసంఘ ఏర్పడడానికి కూడా. ఆ తర్వాత కూడా మళ్ళీ భారతీయ జనతా పార్టీ రూపాంతరం చెందింది. ఇంతకుముందు చెప్పినట్టుగా భారతదేశం స్వాతంత్రోద్యమం అప్పుడు ఆ సమయం లోపల కూడా భారత రెండు రెండు దేశాలు ఉండాలి. పాకిస్తాన్ ఇప్పుడు పాకిస్తాన్ కుట్రలకు ఈ యొక్క కాశ్మీర్ను ఏ విధంగా అయితే రెండు జెండాలు ఉండాలి, ఏ జెండాలు రెండు ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు చేసినప్పటికీ కూడా దాని మీద పోరాటాలు చేసి కాశ్మీర్ ఇంత కాశ్మీర్ రావాలంటే కూడా ఇంతకుముందు పర్మిషన్ తీసుకొని రావాలంటే పరిస్థితుల్లో కూడా వారు అలాంటి వాటి మీద పోరాడినటువంటి గొప్ప వ్యక్తి. ఇవాళ వారిని మనం ఎంత తక్కువ ఎంత ఎక్కువ మనం అంటే తక్కువగా మనం అనుకోవడం లేదు, ఎక్కువగా వారిని మనం వారి యొక్క స్ఫూర్తి, వారి యొక్క ప్రేరణను మనం తప్పకుండా గుర్తుంచుకోవాల్సిన విషయం.
బెంగాల్ ప్రభుత్వంలో కూడా మంత్రిగా ఉన్నాడు. అంతకుముందు ప్రఖ్యాతమైనటువంటి కలకత్తా యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ కూడా పనిచేసిండు. కాబట్టి ఆయన పెద్ద జాతీయ భావం కలిగినటువంటి ఒక మనిషి, విద్యావేత్త. ఆయన పూర్వం వాళ్ళ తండ్రి కూడా కలకత్తా యూనివర్సిటీకి అశుతోష్ ముఖర్జీ గారు, ఆయన కూడా కలకత్తా యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా ఉన్నారు. అప్పుడు వంశపారంపర్యంగా వచ్చేటువంటి కొన్ని పదవులను కూడా తను అనుభవించినటువంటి నేపథ్యం ఉన్నది. కాబట్టి ఈ క్రమంలో నెహ్రూ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి ఇది మన శ్యామప్రసాద్ ముఖర్జీ గారు జమ్మూ కాశ్మీర్ విషయాల పట్ల తీవ్రంగా స్పందించి అక్కడ Jammu Kashmir three seventy article ఏదైతే కాశ్మీర్కు స్వయం ప్రతిపత్తి అనే ఆ కొత్త విధానాలు చట్టం వచ్చిందో దానికి వ్యతిరేకంగా ఇలా భారతదేశం అంతా ఒకటిగా ఉండాలి. అంతకుముందు ఐదు వందల యాభై ఐదు సంస్థానాలు ఉండే మన హైదరాబాదు, అదేవిధంగా మరి జూనాగఢ్ అని, కాశ్మీర్ అని, ట్రావెంకూర్ అని, ఇట్లా మైసూర్ సంస్థానం, ఇట్లా ఈ దేశం బ్రిటిష్ ఇండియాలో ఐదు వందల యాభై ఐదు సంస్థానాల కూడుతూ కూడినటువంటి ఆ దేశాన్ని ఈస్ట్ ఇండియా కంపెనీ ఒక వాణిజ్యం పేరుతో, వర్తకం పేరుతో వచ్చినటువంటి బ్రిటన్ కంపెనీ ఈ దేశంలో ఉన్నటువంటి సామంతులను, రాజులను, మరి అదేవిధంగా భూస్వాములను, పెద్ద పెద్ద సంస్థానాధీశులందరినీ కూడా చేతులు పెట్టుకొని ఈస్ట్ ఇండియా కంపెనీ దోపిడీ చేసింది. ఆ సందర్భంగా మన దేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సంపద బ్రిటిష్ వాళ్ళు కొల్లగొట్టుకుపోయారు. దానిలో కోహినూరు వజ్రం కూడా ఉంది. ఇట్లా జాతీయ అనేక అన్నపూర్ణ దేవి విగ్రహం కాడ నుంచి మొదలు పెడితే, కోహినూరు వజ్రం వజ్రం నుంచి మొదలు పెడితే చాలా చాలా సంపద మన దేశానికి తరలించి మన ముడి సరుకును అక్కడ మరి పారిశ్రామిక వస్తువుగా తయారు చేసి తిరిగి అదే వస్తువులను మళ్ళీ భారతదేశంలో తీసుకొచ్చి అమ్మడం ద్వారా మన విదేశీ మారక ద్రవ్యంతో పాటు మన ముడి సరుకులను, మన సంపదను దోచినటువంటి బ్రిటిష్ ఇండియాలో ఐదు వందల యాభై సంస్థానాలు ఉంటే భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ హైదరాబాద్ నవాబు కూడా నేను స్వతంత్ర రాజుగా ఉంటానని మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ స్వతంత్ర రాజ్యంగా ఉండడానికి వీల్లే అని చెప్పి సర్దార్ వల్లభాయ్ పటేల్ వారి సైనిక చర్య కారణంగా మనకు ఒక సంవత్సరం ఒక నెల తొమ్మిది రోజుల తర్వాత సెప్టెంబర్ పదిహేడో తారీఖు నాడు ఆ రెండు రోజులు, ఒక సంవత్సరం ఒక నెల రెండు రోజులు లేట్గా సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో మన స్వాతంత్రం వచ్చింది. ఆ రకంగా ఈ హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనమైన తర్వాత మిగిలినటువంటి ఏకైక మరి రాష్ట్రం జమ్మూ కాశ్మీర్. ఆ జమ్మూ కాశ్మీర్ను ఈ దేశంలో విలీనం అంటే